హాయ్ అండి, నమస్తే. నేను మీ రేఖ. Welcome to Rekharaju vantashala. ఇవాళ మన వీడియో వచ్చేసి పల్లెటూరి స్టైల్ నాటుకోడి పులుసు. నాటుకోడి పులుసు ఈ విధంగా మట్టి పాత్రలో వండి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఈవెన్లీ ఎవరైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంటలు రాని వారు కానీ, బ్యాచిలర్స్ కానీ ఎవరైనా చాలా బాగా ఈ విధంగా కుక్ చేసేసుకోవచ్చు. ప్రాసెస్ చాలా ఈజీ అండి. ఏ విధంగానో ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా ఒక మూడు ఉల్లిపాయలను తీసుకున్నాయి, ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న ముక్కలన్నీ ఒక మిక్సీ జార్లో ఈ విధంగా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిని కూడా వేసేసుకోవాలండి. ఇలా వెల్లుల్లిని వలుచుకుని ఈ విధంగా వేసేసుకుని అల్లం ముక్కలను కూడా యాడ్ చేసేసుకుని వీటిని మెత్తగా పేస్ట్లా మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా కర్రీకి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఈ విధంగా ఇప్పుడు రెండు స్పూన్ల వరకు కారం అండి. కారం తినని వాళ్ళైతే రెండు స్పూన్లు సరిపోతుంది. స్పైసీగా కావాలనుకుంటే ఇంకొక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే గరం మసాలా అండి, ఒక one and half spoon garam masala వేస్తున్నాను. చికెన్ మసాలా వేసుకుని ఒకసారి మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ అంతా కలిసేటట్టుగా మరొకసారి మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా చూసారండి, ఇలా బాగా కలిసిపోయింది కదా. ఈ విధంగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ కోసం మట్టి పాత్రను తీసుకుని పొయ్యి మీద పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చిని తాలింపు వేసుకోండి. అందులోనే ఒక రెండు రెబ్బల కరివేపాకును వేసేసుకోండి. వేసుకుని ఇలా ఒక్కసారి ఈ తాలింపు అంతా వేగనివ్వండి. తాలింపు అనేది ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని అంతా ఇందులో వేసేసుకోవాలండి. ఇలా ఈ మసాలా పేస్ట్ని మొత్తం వేసేసుకుని ఇలా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ మసాలా అంతా పచ్చివాసన పోయేటట్టుగా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. మధ్యలో ఒకసారి కదుపుకుని చూసుకోండి, ఎందుకంటే కింద అడుగు అనేది పట్టేస్తుంది కాబట్టి మధ్యలో ఈ విధంగా కలుపుకుని ఇలా ఆయిల్ తేలితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా నాటుకోడి మాంసాన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మాంసాన్ని అందులో వేసేసుకుందాం. ఇది నేను రెండు కిలోలు తీసుకుంటున్నానండి. ఈ విధంగా నాటుకోడి మాంసాన్ని శుభ్రంగా కడిగి ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఈ విధంగా మొత్తం ఇందులో వేసేసుకోండి. ఇలా మొత్తం ఇందులో వేసేసుకోవాలి. నేనైతే రెండు కిలోల వరకు తీసుకున్నానండి.
ఇప్పుడు ఇలా బాగా కలిసేటట్టుగా ఈ విధంగా మొత్తం మసాలా ముక్కలకి పట్టేటట్టుగా ఈ విధంగా బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. ఇలా ఇలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనివ్వండి. ఈ చికెన్లోని వాటర్ అంతా కొంచెం కొంచెంగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కదుపుకుంటూ ఈ విధంగా చూసారా, ఆయిల్ అనేది పైకి కనిపిస్తుంది కదా, కింద అనేది వాటర్ కొంచెం వస్తూ ఉంటుంది కాబట్టి అడుగంటేస్తుంది. వాటర్ అనేది కొంచెం వచ్చేటంత వరకు ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలండి. అదేవిధంగా మళ్ళీ ఒక్కసారి కదిపి మూత పెట్టి ఇంకొకసారి ఉడకనిద్దాము. ఇలా మూత పెట్టి ఇంకొక పది నిమిషాలు ఉడకనివ్వండి.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారండి, ఆయిల్ కనిపిస్తూ ఉంటుంది, కొత్త కొత్తలాడుతూ నాటుకోడి కూర ఉడుకుతుంది కదా. ఇలా వాటర్ అనేవి ఈ విధంగా బాగా గ్రేవీ టైప్లో వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో ముక్కలు ములిగేటట్టుగా వాటర్ పోసుకోవాలండి. ఎందుకంటే నాటుకోడి తొందరగా ఉడకదండి, ఈ కుండ హీట్కి తొందరగానే ఉడుకుతుంది. కాబట్టి ఇలా కొంచెం ముక్కలు అనేవి మునిగేటట్టుగా వాటర్ అనేవి యాడ్ చేసేసుకుని ఈ విధంగా కదుపుకోండి ఒకసారి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉప్పు అనేది సరిపోయిందో లేదో ఈ స్టేజ్లో చూసుకోండి. ఉప్పు అనేది పడితే కనుక ఇప్పుడే వేసేసుకోండి, నాకైతే సరిపోయింది. ఇప్పుడు ఇలా మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల వరకు ఉడకనిచ్చానండి. స్టవ్ సిమ్లో పెట్టి సన్నగా ఉడకనిస్తేనే ఈ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇలా బాగా దగ్గరగా కాకుండా ఈ విధంగా పులుసు టైప్లోనే దింపేసుకోండి. తరువాత ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి.
ఇంతేనండి, చాలా ఈజీ కదండి ప్రాసెస్ అనేది, చాలా ఈజీ అండి నాటుకోడి పులుసు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మీ ఇంట్లో కూడా మీరు ఒక్కసారి ఈ విధంగా నేను చెప్పిన స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.